హుస్నాబాద్ మున్సిపల్ చైర్పర్సన్ దండి లక్ష్మీ కొమరయ్యను పద్నాలుగో వార్డు సాయినగర్ కాలనీ ప్రజలు, రెడ్డి కాలనీ రిలయన్స్ టవర్ దగ్గర ఉన్న ప్రజలు ఘనంగా సన్మానించారు. పద్నాలుగో వార్డు ఓటర్లు ఓట్లు వేసి కౌన్సిలర్గా గెలిపించి మంత్రి పొన్నం ప్రభాకర్ సహకారంతో చైర్మన్ కావడం చేత చాలా సంతోషంగా ఉందని దండి లక్ష్మి కొమరయ్య అన్నారు. వార్డుకు ఎల్లవేళలా కృషి చేస్తానని, అలాగే హుస్నాబాద్ పట్టణ అభివృద్ధి కోసం అహర్నిశలు కౌన్సిలర్లతో కలిసి పనిచేస్తానని తెలిపారు. ఈ కార్యక్రమంలో కాలనీవాసులు తదితరులు పాల్గొన్నారు.
తిరుగులేని చరితకు సాక్ష్యం నువ్వైనవో, జనం నీ వెంట జనమైన వంట, జనం కొరకని జననం. తిరుగులేని చరితకు సాక్ష్యం నువ్వైనవో, జనం నీ వెంట జనమైన వంట, జనం కొరకని జననం. తిరుగులేని చరితకు సాక్ష్యం నువ్వైనవో, జనం నీ వెంట జనమైన వంట, జనం కొరకని జననం. తిరుగులేని చరితకు సాక్ష్యం నువ్వైనవో, జనం నీ వెంట జనమైన వంట, జనం కొరకని జననం. తిరుగులేని చరితకు సాక్ష్యం నువ్వైనవో, జనం నీ వెంట జనమైన వంట, జనం కొరకని జననం. తిరుగులేని చరితకు సాక్ష్యం నువ్వైనవో, జనం నీ వెంట జనమైన వంట, జనం కొరకని జననం.
హుస్నాబాద్ మున్సిపాలిటీ ఎలక్షన్స్లో పద్నాలుగో వార్డు అభ్యర్థిగా కాంగ్రెస్ పార్టీ ఏ- ని- ఏర్పాటు చేసిన నాకు అన్నగారు టికెట్ ఇచ్చి పద్నాలుగో వార్డుకి నన్ను ఇక్కడికి పంపించిన అన్నగారికి నమస్కారాలు, మన మంత్రివర్యులు ప్రభాకర్ అన్నగారికి. అలాగే పద్నాలుగో వార్డు అన్న తమ్ముళ్ళకి, అక్క చెల్లెళ్ళకి నమస్కారాలు. నాకు ఇక్కడికి టికెట్ ఇచ్చిండ్రు అని తెలియకముందు, టికెట్ రాకముందు నుంచేలే ఈ వి- వార్డు విజిట్ చేయడం జరిగింది. ఎస్సీ రిజర్వ్డ్ అని ఇల్లులు తిరిగి అందరితో పరిచయాలు చేసుకోవడం జరిగింది. చాలా ఇబ్బందికరంగా అనిపించింది. అసలు ఓటర్స్ బాగా పరిచయాలు నాకు లేవు, దూరంగా ఇల్లు ఉన్నాయి, ఎక్కడెక్కడో ఓటర్స్ ఉన్నారు, ఎట్లా వెతుక్కోగలుగుతున్నా, నేనేం చేస్తా ఈ వార్డులో, నేను గెలుస్తానా అనేది బాగా సందేహాలు ఉండేవి నాకు ఉండేవి నాకు అప్పుడు. కానీ నాకు ఈ వార్డులో వచ్చిన వెంటనే పెద్దలు, రిటైర్డ్ సార్ వాళ్ళు, తర్వాత ఆ, మన మాజీ సర్పంచ్ సంజయ్ రెడ్డి సారు, తర్వాత అక్కు సీనన్న, తర్వాత ఎల్లారెడ్డి సారు, అట్లా అందరూ ప్రతి ఒక్కరు, కిషన్ సారు, ఆ, ఆన్ డ్యూటీలో ఉన్న టీచర్స్ సార్ వాళ్ళందరూ, అంటే ఎక్కడున్నా ఓట్లు అన్నీ మనకు అందుబాటులో ఉంటాయి, పర్వాలేదు, మేమందరం మీకు సపోర్ట్ చేస్తామని అందరు నాకు బలాన్ని చేకూర్చి ఆ, ముందుగా ముందడుగు వేసేలా సహకారం చేశారు. అట్లనే ఆ, ఈ ఓటర్స్తో అందరితో, అంటే ఈ మనకి ఇక్కడ ఉన్న వాళ్ళని నేను కలవాలి కదా, కానీ వేరే అదరు క- హైదరాబాదు అట్లా ఉన్న వాళ్ళని కూడా అన్న వాళ్ళు ఫోన్ నెంబర్లు ఇచ్చి వాళ్ళతో మాట్లాడడం అట్లా చేయడం జరిగింది. అంటే వాళ్ళందరికీ నమస్కారాలు చెప్పి తెలియజేస్తున్నాను. వార్డులో పద్నాలుగో వార్డు ప్రజలందరూ నన్ను ఆశీర్వదించి నూట అరవై తొమ్మిదవ మెజార్టీ నాకు ఇప్పించి గెలిపించడం జరిగింది. వారికి నేను ఎప్పటికీ నా జన్మ జన్మ రుణపడి ఉంటానని అను- తెలియజేస్తున్నాను. మన వార్డులో కానీ సమస్యలు వచ్చినా కానీ, అలాగే కుటుంబ సభ్యురాలుగా నేను అ- అన్ని సమస్యలలో మీ మీ ముందు ఉంటూ మన సమస్యలను తీర్చే క్రమంలో నా వంతుకు సాధ్యమైంది నేను చేస్తూ, అట్లనే ఏదైనా పెద్ద పెద్ద సమస్యలు వచ్చినప్పుడు కానీ, తర్వాత ఇది సాధ్యమైనా కాకపోయినా ప్రతి అంశాన్ని మన మంత్రి గారు అయిన పొన్నం ప్రభాకర్ అన్న గారి దృష్టికి తీసుకెళ్తూ, అది బడ్జెట్ అయినా ఏదైనా అన్నగారితో చర్చించి మన అభివృ మన వార్డును అభివృద్ధి చేస్తాను నా వంతుగా. నా ఓట్ నా నా గెలుపుకు కారణమైన అందరికీ నమస్కారాలు. ఇక ముందు ఐదు సంవత్సరాలు పూర్తి స్థాయి పద్నాలుగో నా వార్డు, అలాగే మన పట్టణం పూర్తి స్థాయి బాధ్యతల్లో నేను అన్ని కార్యక్రమాల్లో పాల్గొని పూర్తి అభివృద్ధి స్థాయిలో ముందంజలో ఉంచుతానని తెలియజేస్తూ.